హాయ్ హలో అందరికీ. శుక్రవారం పూజ అయితే పూర్తి అయిపోయింది. అమ్మవారి దయ వల్ల హ్యాపీగా అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి శనివారం మార్నింగ్ అనమాట. ఇంకా శనివారం స్వామివారి పూజ చేసుకోవాలి. అలాగే రాఖీ పండగ కదా, ఆ రోజు కూడా కొంచెం బిజీగా ఉంటుందన్నమాట. అయితే అమ్మవారి పూజ చేసుకునేవన్నీ నెక్స్ట్ డే తీస్తాం కదా, ఇంకా శనివారం మార్నింగ్ అన్నీ క్లీన్ చేసుకొని స్వామివారి పూజ చేసుకునేసరికి కొంచెం టైం అయితే పట్టేసింది. ఫైనల్గా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా స్వామివారి పూజలో పాదాలు తీసుకొచ్చాను కదా తిరుపతి నుంచి, పాదాలు కూడా పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా స్వామివారి పూజలో నైవేద్యం కోసమని గంగాళం తీసుకున్నాను, వీడియోలు చూపించాను కదా. ఇంకా అదైతే ఇంకా నైవేద్యం ఏం చేయలేదు, పానకం తయారు చేసేసి పూజలో పెట్టేశాను అనమాట. ఇంకా అమ్మవారి పూజలో పసుపు పాదాలు తయారు చేశాను కదా, అవైతే తీసి వాటర్లో కలిపేసి మొక్కల దగ్గర వేద్దాం అనుకున్నాను. కానీ చాలా నిండుగా ఉన్నాయండి, నీట్గా అనిపించింది చూడగానే. నాకైతే ఒక మూడు రోజులు లేదా ఐదు రోజులు పూజ మందిరంలో పెట్టి పూజ అయితే చేసుకోవాలనిపించింది. వాటిని అయితే పూజ మందిరంలో పెట్టి అమ్మవారి దగ్గర ఇంకా దద్దోజనం తయారు చేసేసి నైవేద్యం పెట్టి పూజ అయితే చేసుకున్నాను. పాదాలు చూడడానికి చాలా నిండుగా ఉన్నాయండి, మనసు ప్రశాంతంగా అనిపించింది అనమాట వాటిని చూడగానే. అందుకే ఒక మూడు రోజులైనా పూజ చేసుకోవాలనిపించి పూజ మందిరంలో పెట్టేసి పూజ అయితే శనివారం రోజు ఇలా పూర్తి చేసుకున్నాను. ఇంకా పూజ అంతా పూర్తయ్యాక ఇంకా రాఖీ పండగ కదా, నా రాఖీలు కట్టడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా తమ్ముళ్ళందరూ డ్యూటీలకు వెళ్ళిపోతారు. ఇంకా ఒక్కొక్కరికి రాఖీలు కట్టేసి ఇంకా మా అన్నయ్య వచ్చేసి విజయనగరంలో ఉన్నాడండి. విజయనగరం అయితే వెళ్ళాలన్నమాట వైజాగ్ నుంచి. ఇంకా ఇక్కడైతే పూజ చేసుకొని మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అందుకు మా తమ్ముళ్ళందరికీ హడావిడిగా కొంచెం రాఖీ అయితే కట్టేశాను. ఇక్కడ వైజాగ్లో ఏంటంటే నాకు వీళ్ళందరూ దేవుడు ఇచ్చిన తమ్ముళ్ళు అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ఏదైనా అవసరమైతే మా అన్నయ్య ముందు బెంగళూరులో ఉండేవాడు, ఇప్పుడైతే విజయనగరంలో ఉంటున్నారు. కానీ నాకు చెప్పాను కదా దేవుడు ఇచ్చిన తమ్ముళ్ళని, వీళ్ళందరూ నా చుట్టూ ఉంటారు అనమాట. నాకు అవసరానికి నా వాళ్ళు ఉన్నారనిపిస్తుంది, హ్యాపీగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది అనమాట. అయితే వాళ్ళకి ప్రతి ఇయర్ రాఖీ కడతాను. ఇంకా ఐదుగురిలో ముగ్గురు కట్టాను, ఇద్దరు మిస్ అయ్యారు ఇయర్. ఇంకా అక్కడ అంతా పూర్తి చేసుకుని విజయనగరం అయితే వచ్చానండి. విజయనగరం వచ్చేసి మా అన్నయ్యకి అయితే రాఖీ కట్టేశాను. ఇంకా రాఖీ పండుగ అయితే పూర్తి చేసుకున్నాను. చాలా హ్యాపీగా అయిపోయింది అనమాట, హడావిడిగా అనిపించింది. ఇంకా మా ఇంటికి అయితే మా ఆడపడుచులు కూడా వచ్చారండి, చాలా హడావిడిగా అయిపోయింది. అయితే ఈ రాఖీ పండగ వీడియో వచ్చేసి ఓన్లీ నా రాఖీ పండగ వీడియో అనమాట. ఇంకా మా ఇంట్లో మా పిల్లలది మా ఆడపడుచులు వచ్చారు, వాళ్ళదైతే చాలా హడావిడిగా అయింది. ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, మా ఇంట్లో రాఖీ పండుగ ఎలా గడిచింది అనేది. ఇది ఓన్లీ నేను జరుపుకునే రాఖీ పండుగ అనమాట. ఇంకా మా అన్నయ్యకి రాఖీ కట్టేసి ఇంకా ఆశీర్వాదం తీసుకొని మా అన్నయ్య దగ్గర నుంచి అయితే గిఫ్ట్ అయితే కొట్టేశానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా ఇచ్చిపుచ్చుకుంటే అదొక ఆనందం కదా. ఇంకా మా రాఖీ పండుగ అయితే ఇలా గడిచిందనమాట. ఇంకా రాఖీ పండుగ రోజు మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉండిపోయి నెక్స్ట్ డే సండే కదండి, సండే మార్నింగ్ అయితే రిటర్న్ అయితే వచ్చానమాట. ఆ రోజంతా మా అన్నయ్య వాళ్ళతో గడిపి చాలా హ్యాపీగా అనిపించింది. ఇదండి నా రాఖీ పండుగ అయితే ఇలా గడిచింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.